ఆహా, ఎండాకాలం వచ్చేసింది. ఎండాకాలం వచ్చేసిందంటే మనకు గుర్తుకొచ్చేది buttermilk. Buttermilk తాగడం వల్ల మన బాడీలో ఎంత రిలీఫ్గా ఉంటుందో తెలుసా? సో నేను ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అందులోకి మంచి గడ్డ పెరుగు తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్. నేను ఒక్కదానే తాగుతున్నాను అనుకోండి, సో నా కోసం నేను చేసుకుంటున్నాను. ఒక గడ్డ పెరుగు తీసేసుకొని అందులో కొంచెం కూల్ వాటర్ వేసేసుకొని అందులోకి నేను కాస్త ఉప్పేసి ఒక లెమన్ని స్క్వీజ్ చేసేసుకొని నేను దాన్ని మిక్స్ పట్టేసుకున్నాను. ఈ ఎండాకాలంలో మజ్జిగ తాగితే మన బాడీలో ఉన్న హీట్ అనేది తగ్గిపోతుందండి. చాలా అంటే చాలా రిలీఫ్ వస్తుంది. అలాగే మనకి ఈ మధ్య ఫంక్షన్స్, పెళ్ళిళ్ళని అక్కడ ఇక్కడ మీరు తింటూనే ఉన్నారు కదా మసాలా ఫుడ్. సో మసాలా ఫుడ్ తినడం వల్ల మన కడుపులో ఎంతో అంత బాధ కంపల్సరీ ఉంటుంది. ఆ కడుపు నొప్పిని పోగొట్టే లక్షణం కూడా మజ్జిగకు ఉంది. సో నేను ఈ పెరుగులోకి కొంచెం జీలకర్ర అలాగే ధనియా పౌడర్ వేసేసుకొని తాగాను. ఆహా, ఎంత బాగుందో అసలు. దీన్ని మనము రోజు బటర్ మిల్క్ తీసుకోవడం వల్ల మన బాడీలో ఉన్న కొవ్వు కూడా కంపల్సరీగా తగ్గుతుందండి. తాగి చూడండి. ఫ్యాట్ని తగ్గించే శక్తి కూడా మజ్జిగకు ఉంటుంది. అలాగే బరువు తగ్గాలనుకుంటే కూడా రోజు మజ్జిగ తాగాల్సిందే. మజ్జిగలో కాస్త ఉప్పు కలిపి తాగితే డీహైడ్రేషన్ సమస్య కూడా పోతుంది. త్వరగా ఇన్స్టంట్ ఎనర్జీ వస్తుంది మనకి. బటర్ మిల్క్లో కాల్షియం, విటమిన్ బి, పొటాషియం ఉంటాయి కాబట్టి ఎంతో బాగా ఎనర్జీని ఇచ్చేస్తుంది మన బాడీకి. మజ్జిగలో విటమిన్ డెఫిషియన్సీ ఎక్కువగా ఉండడం వల్ల వ్యాధి నిరోధక శక్తి కూడా ఎక్కువ వస్తుంది. సో హై బీపీని తగ్గించే గుణం కూడా మజ్జిగగా ఉంది. హై బీపీ ఉండే వాళ్ళు కూడా గ్లాసు మజ్జిగ క్రమం తాగేసేయండి. తర్వాత సంగతి తర్వాత చూసేసుకుందాం. Bye bye.